శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. ఈరోజు మనం వివాహ పొంతనలు, అందులో ఉండే మిస్కాన్సెప్షన్స్, అపవాదాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నా పరిజ్ఞానాన్ని, నా అనుభవాన్ని ఉపయోగించుకుని మంచి సబ్జెక్ట్ని మీకు అందించగలిగాను అనుకుంటున్నాను. ఈ వివాహ పొంతనలు చూసేటప్పుడు ఒక్కొక్కరు వారి వారి విధానాన్ని బట్టి వివాహ పొంతనలు చూస్తూ ఉంటారు. కానీ ఏది శాస్త్రీయమైన విధానము, దాన్ని మనం దేన్ని పాటించాలి అనే విషయం గురించి ఈరోజు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వివాహ పొంతనలు అనేపాటికి ముందుగా ఉండే అపోహ, అపవాదం కుజదోషం గురించి ప్రస్తావన వస్తుంది. కుజదోషం అనేది జాతకుని యొక్క లగ్నాత్తు 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే ఆ కుజుడు దోషకారి, అది కుజు దోషం కింద వర్తిస్తుంది అని శాస్త్రం చెబుతున్నప్పటికీ దానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి. కొన్ని కొన్ని లగ్నాలకి కుజదోషం వర్తించకపోవడం అనేది ఉంది. వాటి గురించి మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఏదేమైనప్పటికీ వివాహ పొంతనలు చూసేటప్పుడు కుజదోషాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వ్యక్తి యొక్క జాతకంలో కుజదోషం ఉందా లేదా అనేది ముందు మనం వీడియోలో చెప్పుకున్నట్టుగా దాన్ని నిర్ధారించుకోవాలి. రెండవది చూడవలసింది షష్టాష్టక దోషం. షష్టాష్టక దోషం అంటే జాతకుడు రాశి నుంచి, చంద్రుడు ఉన్న రాశి నుంచి, జాతకురాలు యొక్క చంద్రుడు ఉన్న రాశి 6, 8 కనుక అయినట్టయితే, 6 కానీ 8 కానీ అయినట్లయితే దాన్ని షష్టాష్టక దోషం అంటాం. అయితే దీనికి కూడా కొన్ని మిత్ర షష్టాష్టకాలు, కొన్ని శత్రు షష్టాష్టకాలు ఉంటాయి. వాటిని పరిగణలోకి తీసుకుని మిత్ర షష్టాష్టకాలు అయితే వారికి వివాహం చేయవచ్చు. శత్రు షష్టాష్టకాలు మాత్రం పనికిరావు, వాటిని వదిలిపెట్టవలసిన అవసరం ఉంది. ఉదాహరణకి కర్కాటక రాశి జాతకుడు. ఈ జాతకుడికి కుంభరాశి జాతకులను కనుక చూసినట్లయితే లెక్క పెట్టండి, కర్కాటకం నుంచి కుంభం 8వది అవుతుంది. ఇది షష్టాష్టకం. కర్కాటకానికి అధిపతి చంద్రుడు, కుంభానికి అధిపతి శని. వీళ్ళిద్దరూ మిత్రులు కాదు కాబట్టి ఇది శత్రు షష్టాష్టకంగా పరిగణించవలసి ఉంటుంది. అలానే ఇదే కర్కాటకానికి ధనస్సు రాశి తీసుకోండి, కర్కాటకం నుంచి ధనస్సు 6వది అవుతుంది. ఇక్కడ చంద్రగురులు, కర్కాటకానికి అధిపతి అయినటువంటి చంద్రుడు, ధనస్సుకు అధిపతి అయినటువంటి గురుడు ఇద్దరు మిత్రులు. ఇది దోషకారి కాదు. షష్టాష్టకాలు అయినప్పటికీ మిత్ర షష్టాష్టకాలు. అలాగే తులా వృషభాలు తీసుకున్నట్లయితే తులకి అధిపతి శుక్రుడు, వృషభానికి అధిపతి శుక్రుడు. కానీ తుల నుంచి వృషభం 8 అయింది, వృషభం నుంచి తుల 6 అయింది. ఇవి వీటిని రెండింటికి కూడా అధిపతి శుక్రుడే. అన్యోన్య షష్టాష్టకాలు అంటారు. సో ఈ షష్టాష్టకాలని కుజదోషాన్ని పరిగణలోకి తీసుకోవాలి, షష్టాష్టకాలని పరిగణలోకి తీసుకుని వివాహ పొంతనలు చూడాలి. అలాగే ఈ రోజుల్లో చాలా ఎక్కువ మందికి వచ్చే అనుమానం, ఏక నక్షత్రం అయితే చేయవచ్చా? ఏక నక్షత్రం అయితే పాదభేదం ఉండాలి, ఖచ్చితంగా పాదభేదం ఉండి తీరాలి. కొన్ని నక్షత్రాలకి మాత్రం పాదభేదం ఉన్నా చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. అవి ఏమిటో చెప్తాను, మీరు అవకాశం ఉంటే రాసుకునే ప్రయత్నం చేయండి. భరణి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, స్వాతి నక్షత్రం, మూల, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాషాఢ. ఈ నక్షత్రాలకి మాత్రం పాదభేదం ఉన్నప్పటికీ ఏక నక్షత్రంలో వివాహం చేయకూడదు అని ఉంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు వీటిని వదిలివేయడమే మంచిది. ఇక అతి ముఖ్యమైన వివాహ పొంతన విషయం, గురుగారు ఇక్కడ కుజదోషం చూసాము, షష్టాష్టకాలు చూసాము, ఏక నక్షత్రాలు చూసాము, సరిపోతుందా అంటే సరిపోతుంది. అసలైనది వివాహ పొంతనలో ప్రధానంగా చూడవలసింది జాతక చక్రము.
జాతక చక్రంలో లగ్నాత్తు 2, 4, 7, 8, 12 స్థానాలు, వాటి అధిపతులు, ఆ స్థానాలలో ఉన్న గ్రహాల యొక్క ప్రాముఖ్యతని, ఆ గ్రహాల యొక్క మంచి చెడులని పరిశీలించవలసిన అవసరం చాలా ఎక్కువ ఉన్నది. ఇవి చూడకుండా కుజుదోషము, షష్టాష్టకాలు, నక్షత్రపాదాలు, మరి ఏ ఇతర విషయాలు, నాడీ పొంతనలు, యోని పొంతనలు ఇవి చూసుకుని చేసుకోవడం సరి అయిన పద్ధతి కాదు. ఎందుచేతను అంటే ఒక వ్యక్తి జాతకంలో లగ్నాత్తు 2వ స్థానం కుటుంబాన్ని సూచిస్తుంది, లగ్నాత్తు 4వ స్థానం సౌఖ్యాన్ని సూచిస్తుంది, లగ్నాత్తు 7వ స్థానం కళత్ర స్థానం, అది పార్ట్నర్ యొక్క స్థితిగతులని తెలియజేస్తుంది. అలాగే 8వ స్థానం అనేది ఆయుష్ స్థానము, మాంగళ్య స్థానంగా చెప్పబడింది. ఇక 12వ స్థానం అనేది సౌఖ్య స్థానము, వాళ్ళిద్దరికి దంపతుల మధ్య ఉండేటటువంటి బెడ్ కంఫర్ట్స్ గురించి తెలియజేసేటటువంటి స్థానము. కాబట్టి ఈ 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉన్న గ్రహాలు శుభగ్రహాల, పాపగ్రహాల? ఇద్దరు జాతకాల్లోనూ పాపగ్రహాలు ఈ స్థానాల్లో ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి ఏమాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాయి చూడాలి. ఈ పాపత్వం అనేది ఇద్దరు జాతకాల్లోనూ ఇంచుమించుగా దగ్గర దగ్గరగానే ఉండాలి. ఒకళ్ళ జాతకంలో పాపగ్రహాలన్నీ 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉండి వేరే వారి జాతకంలో అక్కడ పాపగ్రహాలు లేకపోవడం కానీ శుభగ్రహాలు ఉండడం కానీ జరిగితే వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత అనేది సరిగ్గా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ పాపత్వం అనేది బ్యాలెన్స్ చేయాలి. ఈ స్థానాలకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. వివాహ పొంతన చూసేటప్పుడు, వివాహాల గురించి సంబంధాలు జాతకాలు చూసేటప్పుడు ఖచ్చితంగా ఈ స్థానాలని పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీటితో పాటు మనం ఇందాక చెప్పుకున్న కుజదోషం కానీ, షష్టాష్టకాలు కానీ, నక్షత్రాలు కానీ అవన్నీ పరిశీలించాలి. కానీ ప్రధానమైనది జాతక చక్రంలోని 2, 4, 7, 8, 12 స్థానాల పొంతన. ఇది చాలా ముఖ్యమైన విషయం. వీటితో పాటు మనకి పంచాంగంలో ఇస్తారండి పాయింట్లు. ఇప్పుడు మనం సాఫ్ట్వేర్లో వాటిలో కొట్టినా కూడా డేట్ ఆఫ్ బర్త్ కొడితే ఈ అబ్బాయికి ఇన్ని పాయింట్లు వచ్చాయి, ఈ అబ్బాయికి దోషం ఉందని వచ్చేస్తుంది, మంచిది. కానీ కేవలం పాయింట్లు చూసుకుంటే సరిపోదు. 36కి 36 వచ్చి, అంటే 34 పాయింట్లు, దగ్గర దగ్గర 32 పాయింట్లు అలా వచ్చి ఛిద్రం అయిపోయిన కుటుంబాలు ఉన్నాయి. అసలు పాయింట్లు తక్కువగా ఉండి కలిసి ఉన్న దంపతులు ఉన్నారు. కారణం ఏమిటంటే, ఇదిగో మనం ఇందాక చెప్పుకున్నట్టు 2, 4, 7, 8, 12 స్థానాల ప్రభావము. కాబట్టి ఆ పాయింట్లు కూడా ఇంపార్టెంట్. మీరు ఆ పంచాంగంలోనే చూడండి, కింద ఉంటుంది, వ్యక్తిగత జాతకాలు ఉన్నవాళ్ళు ఈ పాయింట్లు పట్టిని పరిశీలించవలసిన అవసరం లేదు అనేది ఉంటుంది. కానీ మనం చేస్తున్నది ఏంటంటే కేవలం ఆ పాయింట్లు పట్టుకునే బాగుందని వెళ్తున్నాం. అది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా మనం వ్యక్తిగత జాతకాలు, ఇద్దరు వధూవరుడు అనుకుంటున్న ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి అబ్బాయి యొక్క పూర్తి జాతకాల పరిశీలన చేసుకుని వాటికి అనుసంధానంగా ఈ పాయింట్లు, వివాహ గుణమేళన చక్రం అని ఉంటుంది పంచాంగాల్లో, ఆ వివాహ గుణమేళన చక్రం చూసుకుంటూ షష్టాష్టకాలు, కుజ దోషాలు వీటిని కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగే ఈ వివాహం వీరిద్దరికీ అన్యోన్యత చూసామండి, బాగుంది. తర్వాత వారి జీవితానికి సంతానం కావాలి కదా, సంతానం ఎలా ఉంది అనేది ఇద్దరు జాతకాల్లోనూ పరిశీలించాలి, మాంగళ్య స్థానాన్ని పరిశీలించాలి. ఇలా పూర్తి జాతకాలు పరిశీలించిన మీదట మాత్రమే వివాహ గుణం పొంతన అనేది చేయవలసి ఉంటుంది. కేవలం నక్షత్రాలను పట్టుకుని పాయింట్లు పట్టుకుని వివాహ గుణమేళనం చేయటం అనేది సరి అయిన పద్ధతిగా కాదు అని నేను భావిస్తున్నాను. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఈ ఒకే లగ్నం అబ్బాయిది అమ్మాయిది అవుతుందండి, మంచిది, అలాగా జరిగితే వాళ్ళిద్దరికీ అన్యోన్యత బాగుంటుంది. కానీ సంతాన విషయానికి వచ్చేపాటికి మనకి సంతాన విషయం గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పుకున్నాం, ఫలవంతమైన రాసులు, అర్ధఫలవంతమైన రాసులు, బీడు రాసులు ఉంటాయి. ఒకవేళ ఇద్దరు లగ్నం ఒకటే అయ్యి పంచమ స్థానం కనుక బీడు అయినా అర్ధఫలవంతమైన రాసులైనా వాళ్ళు సంతాన విషయాల్లో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తున్న దంపతులు. కాబట్టి ఏకలగ్నాలకి పొంతన చూసేటప్పుడు పంచమానికి కూడా ప్రాధాన్యత ఇవ్వండి. పంచమాన్ని కూడా చెక్ చేసుకుని సంతాన యోగ్యత ఎంతవరకు ఉంది, ఎలా ఉంది అనేది పూర్తి విశ్లేషణ చేసుకుని ఎదరికి వెళ్ళగలరని ఆశిస్తున్నాను. మనం ఈ వివాహ గుణమేళనకు సంబంధించి పంచాంగంలో ఉన్న 36 పాయింట్లు వాటికి ఎలా వచ్చాయి, అసలు ఆ 36 పాయింట్లు ఏ రకంగా వచ్చాయి, వేటిని వేటిని పరిశీలిస్తే, వేటిని వేటిని పరిగణనలోకి తీసుకుంటే ఆ 36 పాయింట్లు వచ్చాయి, అందులో మనం కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, కొన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ఒకటి బాగుంటే ఒక కండిషన్ ఫుల్ఫిల్ అయితే రెండో కండిషన్కి ఎగ్జామ్షన్ ఉంటుంది. అటువంటి కండిషన్స్ ఏంటి అనేవి రాబోయే వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి శ్రీ గురుభ్యో నమః.